దేశంలో ఎన్నో గొప్ప నగరాలున్నాయని, వాటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. ఉత్తరప్రదేశ్ ట్రాఫిక్ అండ్ రోడ్ సేఫ్టీ డీజీ కిల్లాడ సత్యనారాయణ రాసిన బహుముఖ బనారస్ పుస్తకాన్ని హైదరాబాద్లో ఆయన ఆవిష్కరించారు. కాశీపట్టణ సంస్కృతిని తెలియజేసే పుస్తకం కాబట్టి అందరూ చదవాలని వెంకయ్యనాయుడు సూచించారు. పుస్తకం రాసే క్రమంలో ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకున్నారని రచయిత కిల్లాడ సత్యనారాయణ తెలిపారు. ఇప్పటికీ ఏడు పుస్తకాలు రాసినప్పటికీ ఎనిమిదో పుస్తకంగా వచ్చిన బహుముఖ బనారస్ తనకు మిక్కిలి సంతోషాన్నిచ్చిందన్నారు. పుస్తకావిష్కరణ కార్యక్రమానికి మార్గదర్శి ఎండీ శైలజాకిరణ్ హాజరై రచయితకు శుభాకాంక్షలు తెలియజేశారు. చారిత్రక సాంస్కృతిక వారసత్వాన్ని తర్వాతి తరానికి అందించేలా పుస్తకం రాసిన సత్యనారాయణను అభినందించారు.
కాశీనగరం ఆత్మనే చైతన్యంతో ప్రకాశిస్తుంది, అందరినీ ప్రకాశింపజేస్తుంది. అంతటి అటువంటి గొప్ప కాశీని తెలుసుకునే వారిని కూడా కాశీని చేరుతారు అని చెప్పని నానుడి. అంతగా కాశీ భారతీయుల జీవితాలతో ముడిపడి ఉంది. బహుముఖ కోణాల్లో కాశీ గొప్పతనాన్ని తెలుసుకొని దాన్ని నలుగురికి తెలిసేలా ఈ బహుముఖ బనారస్ పుస్తకాన్ని తీసుకొచ్చిన శ్రీ సత్యనారాయణ గారిని మనందరి తరఫున హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. నిజమైన చరిత్రను తెలుసుకొని ఆత్మవిశ్వాసంతో వికసిత భారత నిర్మాణంలో మనందరం భాగస్వాములు.
కాశీని ఒక కొత్త దృక్పథంలో చూసే ప్రయత్నం నేను చేశాను. మనందరికీ చాలా మందికి డౌట్ ఉండొచ్చు, ఇది దీనికి పేరు కాశీ అని పెట్టకుండా బనారస్ ఎందుకు పెట్టారు అని. కాశీ వేరండి. కాశీ అంటే కాశీ ఆధ్యాత్మిక సంపదకు అది ప్రతీక. బనారస్ అనేది అది సంస్కృతికి, బనారస్ సంస్కృతికి అది ప్రతీక. ఎక్కడైతే మనకి ఆధ్యాత్మిక సంపద, మన భౌతిక సంపద ఎక్కడైతే మిళితమవుతాయో ఆ మిళితమయ్యే కేంద్రమే బనారస్.